శ్రీ సచిదానంద సచిదానందద్గురు సాయినాథ మహారాజ్ జై శ్రీ సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ జై జై సాయి మాస్టర్ సాయిబాబా మాసపత్రిక వ్యాసం పేరు భూమికి నమస్కరించడం ఎందుకు రచన పూజ్య ఆచార్య శ్రీ కిరాల భరద్వాజ నిత్యము ప్రాతస్మరణలో భూమిని కీర్తించి క్షమాపణపూర్వకంగా నమస్కరించడంలో ఒక రహస్యం ఉన్నది మనకు ఎవరి మీద అపారమైన ప్రేమ గౌరవాలు ఉంటాయో వారికి సంబంధించిన అందరి మీద ప్రేమ గౌరవాలు ఉంటాయి ఇది మన నైజం భూమి పట్ల మనం ప్రేమపూర్వకమైన గౌరవాన్ని శ్రద్ధను వహిస్తే ఆమెను తల్లిలా ప్రేమిస్తే ఆ భూమి యొక్క సంతతి అయిన అన్ని జీవుల పట్ల మనలో ప్రతి ఒక్కరికి ప్రేమ గౌరవాలు ఏర్పడతాయి ఈ భావాలే ధర్మాచరణకు భక్తికి మూలం అది భగవద్గీతలో చెప్పబడ్డ దైవీ సంపదకు సత్వగుణానికి ముఖ్య చిహ్నం అలాంటి సత్వగుణము దైవీ సంపద లేకుండా యజ్ఞ దాన తపఃకర్మలను ఆచరించినా ఫలితం ఉత్తమంగా ఉండదని భగవద్గీత భూమి అన్ని విధాలా మనకు తల్లి అయినట్లే సర్వజీవులకు తల్లియే అంటే అన్ని జీవులు సహోదరులు ఒక తల్లి గర్భాన్ని పాలను పంచుకుని పుట్టి పెరిగేవారమే భూమి మీద పుట్టి అన్ని ప్రాణులు జీవిస్తాయి వీటిలో సముద్రాది జలరాశుల్లో జీవించేవి ఉన్నాయి భూమి మీద జీవించేవి ఉన్నాయి ఇవన్నీ భూమి నుండి ఆహారాన్ని ప్రత్యక్షంగానో పరోక్షంగానో పొందవలసిందే ఈ సత్యాన్ని గుర్తిస్తే వసుధైక కుటుంబంగా మానవాళే కాక సర్వ జీవరాశి మనగలుగుతుంది ఆధునిక విజ్ఞాన శాస్త్రం ప్రకారం భూమి జడం కదా అటువంటి భూమిని తల్లిగా భావించటం చక్కని కవి సంయమనము అలంకారము భావన అయితే కావచ్చు కానీ అది అజ్ఞానజనితమైన బాల్య చాపల్యమే కదా భ్రాంతే కదా అని ఆధునికులు తలచవచ్చు ఏది నిజం విజ్ఞాన వీచికలు అనే గ్రంథాలలో ఈ ఆధునిక భావమే అసత్యమని చక్కని నిరూపణ ఉన్నది అలా కాకపోయినా మానవ జీవితం భావప్రధానమైనది ఆ భావ సంపద లోపిస్తే జీవితము నిస్సారము అనాసక్తికరము దుర్భరము అవుతుంది ఒక విలువైన వస్తువును మనం పొందినప్పుడు దాన్ని ఎంతో శ్రద్ధతో చూసుకుంటాము అది ఒకరిచ్చిన అయినప్పుడు మన దృష్టిలో ఆ వస్తువుకు భౌతికమైన ఆధారమే లేని మరింత ప్రాధాన్యం మన భావంలో కలుగుతుంది అది ప్రేయసి ఇచ్చిన రుమాలు కావచ్చు దాని విలువ ఒక రూపాయే కావచ్చు కానీ అది ఏ ప్రేమకు ప్రకట రూపమో అది మన జీవితం కంటే విలువైనది ప్రేమ కోసం రాజ్యాలను ఆస్తిపాస్తులను చివరికి జీవితాన్ని కూడా త్యజించే మానవత యొక్క విలువంతా ఆ ప్రియ భావములోనే ఉన్నది ఇలాంటి భావ సంపద వికాసము మానవ మనస్తత్వ శాస్త్ర దృష్ట్యా మన వ్యక్తిత్వం యొక్క వికాసానికి ఎంతో అవసరము మనిషి బ్రతికేందుకు తిండి గుడ్డలే ముఖ్యమని మనం ఎంత తలచినా బాల్య నుండే తల్లిదండ్రుల ప్రేమ ఆప్యాయతలను నోచుకొని వారి వ్యక్తిత్వ వికాసం దెబ్బతిని అట్టి వ్యక్తులు సంఘంలో చీడపురుగులుగా రూపొందటం మనస్తత్వ శాస్త్రం ఎరిగిన సత్యమే ఈ ప్రేమన్నది భౌతికమైన సత్యం కాదని వస్త్ర ఆహారాలు తీర్చినట్లుగా శారీరక అవసరాలు తీర్చలేని భావం మాత్రమేనని ఎంత వాదించినా మనిషి యొక్క ఆంతరంగికమైన ఆరోగ్యము వికాసము దానిపై ఆధారపడి అవి పొందటం వలన తాను సుఖంగా జీవించగలిగి సాటివారి శ్రేయస్సు కోసం ప్రేమతో ప్రాకులాడే బాధ్యత గల వ్యక్తిగా రూపొందుతాడో అది లేక తన జీవితాన్ని మానసిక వికారాలకు బలి చేసుకోవడమే కాక సంఘశ్రేయస్సును విచ్ఛిన్నం చేసేవాడుగా అన్న దానిని నిర్ణయించే జీవిత సత్యం అది సాపేక్షిక సిద్ధాంతం ప్రకారం వస్తువులు పదార్థము ఆకాశము కాలము వేరు కావని ఎంత బుద్ధితో మనం తెలుసుకున్నా మన నిత్య జీవితంలో అవి సత్యమనిపించే స్థాయిలోనే కొనసాగవలసి వచ్చినట్లు ప్రేమ సత్యమన్న దృష్టి మీదనే మానవ మనుగడ ఆధారపడుతుంది వాస్తవిక జీవితావసరం దృష్ట్యా భూమిని ప్రేమతో నిండిన తల్లిగా భావించడమే సరైన పద్ధతి ఏది నిజం విజ్ఞాన వీచికలు గ్రంథాల్లో చెప్పబడిన రీతిన అన్ని వస్తువుల్లాగే అది కూడా విశ్వచైతన్య శక్తి యొక్క రూపమే కదా జైసాయి మాస్టర్ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథమహారాజ కీ జయ శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ కీ జయ